హాయ్ అండి. శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు అందరికీ. అందరూ పూజ బాగా చేసుకున్నారా? అసలు పూజ అంటే ఏంటి అనేది నా రీతిలో నేను చెప్తున్నానండి, వినేసేయండి. ఏదో దీపారాధన చేసేసి వదిలేయటం అనేది పూజ కాదనమాట. పర్వదినాలు కదా ఇవన్నీ కూడా, మా శ్రావణ మంగళవారం, శుక్రవారం ఇవన్నీ కూడా మనం అమ్మవారి యొక్క నామస్మరణతో గడపాలండి ఆ రోజంతా కూడా. అంటే మన మనస్సు అమ్మవారి మీద లగ్నం చేయాలన్నమాట. అమ్మవారికి మనం ఎలా ఉంటే నచ్చుతుంది అనేది మనం తెలుసుకుని ఆ దారిలో మనం నడవాలన్నమాట. దీపారాధన చేసిన తర్వాత, పూజ అయిన తర్వాత కూడా ఆ రోజంతా కూడా మనం అమ్మవారికి మానసికంగా దగ్గరగా ఉండి గడపటం అనేది కూడా పూజే. ఇదే అసలైన పూజ. మన మనసు ఎక్కడో పెట్టేసేసి గబగబా దీపారాధన చేసేసి పూజ అయిపోయిందంటే అది కరెక్టా? కాదు కదా. మన మనస్సు అమ్మవారి మీద లగ్నం చేయాలండి. లగ్నం చేసి మనం ఆ రోజంతా కూడా అమ్మవారి యొక్క నామస్మరణలో గడపటం అన్నమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అది అందరూ బాగా చేసుకున్నారా? ఈ వరలక్ష్మి వ్రతంలో కూడా నియమాలు ఉంటాయండి. పెళ్ళైన ఆడపిల్ల అత్తవారి యొక్క ఆచారాన్ని బట్టి చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు కొంతమందికి కలశం అనేది ఆచరణలో ఉంటుంది, కొంతమందికి బొమ్మ చేస్తారు. బొమ్మ అలా తయారు చేసి పెట్టి అమ్మవారి ముఖము అది పెడతారు కదా, అది తయారు చేసి పెడతారనమాట. ఆ బొమ్మ పెట్టే విధానాల్లో కూడా ఇప్పుడు వచ్చేసాయండి ఈ ఫేసెస్. ముఖం, అమ్మవారి ముఖం అమ్మేస్తున్నారు విడిగా, అమ్మవారి చేతులు అమ్మేస్తున్నారు విడిగా, అమ్మవారి కాళ్ళు అమ్మేస్తున్నారు. ఇవన్నీ కూడా విడివిడిగా చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. చాలా బాధేసింది. నేను రీసెంట్గా ఒక పూజా స్టోర్కి వెళ్ళాను అనమాట. అక్కడ ఎంత బాధేసిందో, అమ్మవారి ముఖం విడిగా అమ్ముతున్నారు, చేతులు విడిగా అమ్ముతున్నారు, కాళ్ళు విడిగా అమ్ముతున్నారు. అదేంటండి, అదేమి అమ్మవారి విగ్రహం ఏమీ సరుకులు కాదు కదా, ఒకచోట ఒకటి ఒకచోట ఒకటి తెచ్చుకునేందుకు. అది అసలు ఈ ప్రాసెస్సే తప్పండి, నాకు అనిపించింది చెప్తున్నాను, మళ్ళీ మీరేం అనుకోవద్దు. విడివిడిగా తెచ్చి పేర్చేదేంటండి బాబు. అసలు పూర్వకాలంలో ఇప్పుడు మీకు బొమ్మ ఆచారం ఉన్నప్పుడు ఆ బొమ్మను ఎలా తయారు చేయమన్నారు? చక్కగా మీరు మంచి దళసరిగా ఉన్నటువంటి ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయకి చక్కగా పసుపు ముద్ద చేసుకుని ఆ పసుపుతోనే ముక్కు, చక్కగా కళ్ళు, చెవులు పెట్టేవారండి. పెదవులు పెదవులు పసుపుతో తయారు చేయొచ్చు, కళ్ళు పెట్టచ్చు. కళ్ళు పెట్టి చక్కగా కాటుకాయలు ఉంటున్నాయి, ఇదివరకు కాటుకకాయలు ఉండేవి, కాటుకతో కళ్ళు పెట్టచ్చు. చెవులు కూడా పసుపుతోనే తయారు చేసి ఆ షేపుతో పెట్టచ్చు.
చక్కగా మధ్యలో చక్కగా కుంకుమ బొట్టు పెట్టండి. అప్పుడు మీకు ఏం అవరింది? ముఖం అవరింది కదా. ముఖంలో చక్కగా బొట్టు, కళ్ళు కళ్ళు చక్కగా కాటుకతో అమర్చుకోవచ్చు. ముక్కు పసుపుతో పెట్టచ్చు. పసుపు ముద్ద గట్టిగా తయారు చేసుకుని ముక్కు పెట్టచ్చు. పెదవులు కూడా పసుపుతో తయారు చేయొచ్చు. చెవులు, ఇంకా ఏముందండి, చక్కగా ఒక జాకెట్ ముక్క పైన పెట్టేసేసి కలశానికి చక్కగా మీరు కావాలంటే దానికి చీర కట్టుకుని అమర్చుకోవచ్చు. సో ఇటు రాడ్లు పెట్టేస్తున్నారు, ఇటు రాడ్లు పెట్టేస్తున్నారు, ఏదో రాడ్లు గుచ్చేస్తున్నారు, పిన్నులు గుచ్చేస్తున్నారు అమ్మవారికి. అసలు అది కరెక్ట్ ప్రాసెస్సే కాదని నా ఉద్దేశం అన్నమాట. పూర్వంలో అలా చేసుకునేవారు. బొమ్మ ఆచారం ఉంది, బొమ్మ ఆచారం ఉంది, కలశం కాకుండా బొమ్మ కూడా పెట్టుకుంటామంటే కొబ్బరికాయకే ము ముఖానికే చక్కగా కొబ్బరికాయకే ముఖం మీరు తయారు చేసుకోవచ్చు. కళ్ళు, ముక్కు, చెవులు చక్కగా తయారు చేసుకోండి, ఎంత బాగుంటుంది. కొబ్బరికాయకి మొత్తం పసుపు రాసి పసుపుతోనే అన్నీ తయారు చేసుకోవచ్చు కదా. ముఖం ఒక చోట కొనుక్కొస్తున్నారు, కాళ్ళు ఒక చోట కొనుక్కొస్తున్నారు, చేతులు ఒక చోట కొనుక్కొస్తున్నారు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తున్నారు, అన్నీ వచ్చేసేస్తున్నాయి. ఇక్కడ అక్కడ రాడ్లు పెట్టేసేయటం, బిగించేయటం, అమ్మవారిని తాళ్ళు పెట్టి బిగించేసేయటం, పూలేసి డెకరేషన్ చేసేయడం. ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదండి. రాను రాను ఈ ప్రాసెస్ చాలా మారిపోతుందన్నమాట. కలశం అలవాటు ఉన్న వారికి ఏ ఇబ్బంది లేదు, చక్కగా మనం కలశం పెట్టుకుని జాకెట్ ముక్క పెట్టుకుని చేసేస్తాం. మాకు బొమ్మ అలవాటు ఉంది అనుకున్న వారు చక్కగా ఇలా చేసుకోండి. న్యాచురల్గా చేసుకుంటే అమ్మవారు కూడా చక్కగా సంతోషిస్తుంది. అంతేగాని ఇలా ఆర్టిఫిషియల్గా చేయటం అనేది అసలు నచ్చలేదండి. చూశాను అసలు యూట్యూబ్లో ఇప్పుడు అదే ట్రెండింగ్ అయిపోతుంది, న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా చేసేయడం. ఇప్పుడు అమ్మవారికి దీపారాధన కుందులకు కానీ అమ్మవారికి కానీ బొట్టు పెట్టేటప్పుడు ఇయర్ బడ్స్ వాడేస్తున్నారండి. ఇయర్ బడ్స్ అసలు వాడకండి. ఇయర్ బడ్స్ వాడటం అనేది నిషిద్ధం అనమాట. చక్కగా మనకి వేళ్ళు భగవంతుడు ఇచ్చిన దాంతో చేసుకోవాలి. మనకి చక్కగా చేతులకి వేళ్లతో మీరు అమ్మవారికి బొట్టు పెట్టండి. ఏ ఏళ్ళకి ఏమన్నా రంగు అయిపోతుందా, ఇబ్బంది అయిపోతుందా? చక్కగా వేళ్లతో చక్కగా మీరు బొట్టు తీసుకుని చక్కగా దీపారాధన కుందులను అలంకరించండి, గంధం పెట్టి బొట్టు పెట్టండి. చక్కగా చేత్తో కూడా చక్కగా మంచిగా రౌండ్గా వస్తుంది. మనం నిదానంగా నిమ్మళంగా చేసుకోవాలి. కానీ ఆ ఇయర్ బడ్స్, ఆ ఇయర్ స్టిక్స్ తీసుకుంటున్నారు. ఆ ఇయర్ బడ్స్ గంధంలో ముంచటం, పటానికి పెట్టటం, దీపారాధన కుందికి పెట్టటం, మళ్ళీ ఇంకో side of the ear bud కుంకంలో ముంచటం, అమ్మవారి పటానికి పెట్టటం, కుందులకు పెట్టటం, దీపారాధన కుందులకి. ఇయర్ బడ్స్ అనేది వాడకండి. ఇయర్ బడ్స్ వాడకుండా చక్కగా మన చేతి వేళ్లతో అమ్మవారిని దీపపు కుందుల్ని అలంకరించండి. అది ఎంతో బాగుంటుంది.
అలా చెయ్యండి అందరూ. న్యాచురల్గా చేయడం అనేది అలవాటు చేసుకోవాలండి. నాకు తెలిసింది నేను చెప్పాను, ఎవరైనా హర్ట్ అయితే మాత్రం ఏమనుకోవద్దు. న్యాచురల్గా చేసుకోండి. పూర్వకాల పద్ధతులే మంచి పద్ధతులు. ఇప్పుడు వచ్చిన పద్ధతులన్నీ ఎలా పడితే అలా ఆచరించేసి మేము పూజ చేసేసాము అంటే మాత్రం అది సమాజం ఒప్పుకున్నా కూడా అమ్మవారు ఒప్పుకోవాలి కదా. ఓకేనండి, మరి బాయ్.